Hello friends, welcome to our channel A A Chronicles. Pushpa two release అయింది కదా గైస్, దాని రివ్యూ ఎలా ఉంది అనేది చెప్దాం అనుకుంటున్నాను. మేము ఆల్రెడీ చూసొచ్చాం మూవీ అయితే. అసలు సూపర్ ఉంది గైస్. అసలు అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పాలి. అసలు ఒక్కో సీన్కి ఎలివేషన్ అయితే అసలు అసలు ఫస్ట్ ఎలివేషన్ సెకండ్ ఎలి సీన్కి తగ్గట్టు ఎలివేషన్ అసలు ఎంత హైప్ ఉంది ఎలివేషన్, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఆ ఎలివేషన్, అంత బాగా ఇచ్చారు ఎలివేషన్. అండ్ రష్మిక మందన యాక్టింగ్ కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు చాలా డై డైలాగ్ డెలివరీ అయితే అసలు ఆసమ్ గైస్ ఆవిడ యాక్టింగ్ మాత్రం. ఈ సినిమాలో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలా ఉండాలి అంటే ఎట్లా ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమగా ఎట్లా ఉండాలి అనేది అయితే చాలా బాగుంది ఈ సినిమాలో. సుకుమార్ రైటింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ సాంగ్స్ గురించి చెప్పుకుంటే సాంగ్స్ అయితే అసలు సిచ్యువేషన్ తగ్గట్టే ఉన్నాయి గైస్. అసలు పర్ఫెక్ట్ యాప్ట్ సాంగ్స్ అయితే మాత్రము చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఒక జాతర సాంగ్లో అయితే అల్లు అర్జున్ యాక్టింగ్ చూస్తే అసలు నిజంగా పూనకాలే, నిజంగా పూనకం వచ్చింది అల్లు అర్జున్కి అనే అనేటట్టుగా యాక్ట్ చేశాడు అల్లు అర్జున్. ఈ సినిమాకి అల్లు అర్జున్కి అవార్డు, నేషనల్ అవార్డు రావడానికి కూడా ఛాన్స్ చాలా ఉంది. ఎందుకంటే యాక్టింగ్ మాత్రం పక్కా రావాల్సిందే. యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. నేనేం అల్లు అర్జున్ ఫ్యాన్ని కాదు, బట్ సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది గైస్. అసలు క్లైమాక్స్ కొంచెం ఇంకొంచెం బాగా పెట్టుంటే బాగుండు అనిపించింది, అదొక్కటే మైనస్. మిగతా అంతా మాత్రం సూపర్గా ఉంది. పుష్ప త్రీకి కూడా దాన్ని కొంచెం ల్యాక్ చేశాడు క్లైమాక్స్ దగ్గర అనిపించింది. ఎమోషనల్గా పెట్టి ఇంకో ట్విస్ట్ పెట్టి లాస్ట్లో అయితే వదిలేశాడు సినిమాని. సో పుష్ప త్రీ కోసం దాన్ని కొంచెం అట్లా ల్యాక్ చేశారు అనిపించింది. ఆ క్లైమాక్స్ ఒక్కటే కొంచెం ఇంకొంచెం బాగుంటే బాగుండేది అనిపించింది. లేకపోతే సినిమా అయితే ఓవరాల్గా అసలు సూపర్ గైస్. అసలు ఇంకో ఏటో మెగా ఫ్యామిలీకి కూడా లింక్ పెట్టారు, కానీ అట్లా ఏం లేదు. ఆ డైలాగ్స్ అక్కడ ఆ సిచ్యువేషన్కి పర్ఫెక్ట్ యాప్ట్ కాబట్టే ఆ డైలాగ్స్ అలా బాగున్నాయి. ఆ ప్లేస్లో వేరే డైలాగ్స్ రాసున్నా కానీ సెట్ అయ్యి ఉండేవి కాదేమో అనిపించింది. సినిమా అయితే సూపర్ గైస్, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పుష్ప గురించి మీ కామెంట్, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. Thank you for watching.